హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
రాజకీయం, సినిమా, రియల్ ఎస్టేట్ ఏ పరిశ్రమలో అయినా శ్రమిస్తేనే ఫలితం అంటాడు puri jagannadh. అందుకే telugu cinema ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్ అయి ఉండి కూడా కొడుకును అసిస్టెంట్ డైరెక్టర్ గా తన దగ్గర చేర్చుకోవడం కోసం ఆఫీస్కి వచ్చిన అతిథులకు టీ కాఫీలు అందించమని చెప్పాడంట. ఆ తర్వాతే తన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా చేర్చుకున్నాడట. రియల్లీ puri గ్రేట్ తండ్రి. ఏ రంగంలోనైనా వారసత్వం రాజ్యమేలుతున్న ఈ కాలంలో తెలుగు సినీ రంగంలో గొప్ప దర్శకుడై ఉండి తన కొడుకును తన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా చేర్చుకోవడానికి ఆఫీస్ బాయ్ గా మార్చాడట. నిజమేనా అని వెబ్సైట్ లో పెద్ద పెద్ద అక్షరాలతో puri తన కొడుకును ఆఫీస్ బాయ్ గా మార్చాడటని ఒకరు, స్టార్ డైరెక్టర్ puri కొడుకును టీ కాఫీలు అందించమన్నాడని మరొకరు, ఇలా ఎవరికి తోచిన విధంగా వారు రాసేస్తున్నారు. puri jagannadh మాత్రం నేను చేసింది కరెక్టే అని చెప్తున్నాడు. స్టార్ డైరెక్టర్ కొడుకైనంత మాత్రాన డైరెక్టర్ అయిపోడు, హీరో అయిపోడు. నేను కింది నుండి కష్టపడి వచ్చిన కష్టపడితే వచ్చిన విజయాన్ని ఎంజాయ్ చేయగలం అని puri చెప్తున్నాడు. puri చెప్పింది అక్షరాల నిజం. puri పూర్తి చేసిన Rogue రిలీజ్ కుంది. బాలయ్యతో మరో సినిమా షూటింగ్ జరుపుకుంటుంది. హే భగవాన్ అనే ఇంకో సినిమా గురించి చర్చలు జరుగుతున్నాయి. ఇన్ని సినిమాలు చేతిలో ఉన్నప్పుడు ఎంతో మంది అసిస్టెంట్లు అవసరం. అందులో తన కొడుకుని ఈజీగా పెట్టుకోవచ్చు. కానీ సెట్లో కొడుకుతో టీలు అందించిన డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. ఏదేమైనా ఎప్పటికైనా తన కొడుకును హీరోగా పెట్టి ఓ పెద్ద కమర్షియల్ బ్లాక్ బస్టర్ అందిస్తా అంటున్నాడు Puri Jagannadh. For more videos please do subscribe.